ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని కోరుతూ రైతుల తరపున ఈ నెల 13న అన్ని జిల్లాల కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాలు చేపడతామని వైసీపీ అధ్యక్షుడు జగన్ తెలిపారు. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలతో జగన్ సమావేశమయ్యారు. వైసీపీపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్న వారితో యుద్ధం చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా అకౌంట్ తప్పనిసరిగా ఉండాలని, అన్యాయం జరిగితే ఖచ్చితంగా ప్రశ్నించాలన్నారు.
మరీ ముఖ్యంగా పెట్టుబడి సహాయం మా 20,000 ఏమైంది? జగన్ 13,500 ఇస్తానన్నాడు. ఆ 13,500లో కూడా 6,000 రూపాయలు పిఎం కిసాన్ అని చెప్పి అన్నారు. అంటే ఎలాంటి ఇంప్రెషన్ ఇచ్చినారు? ఆ పిఎం కిసాన్ 6,000 అది కాక మీరు 20,000 ఇస్తానట్టుగా ఇంప్రెషన్ ఇచ్చినారా? ఇప్పుడు ఏమైంది? అది పోయింది, ఇది పోయింది. ఇది నిలదీసే కార్యక్రమం. ప్లస్ ప్రతి చోట కూడా ధాన్యం పండించే ఏరియాలలో మరీ ముఖ్యంగా ఎక్కడ కూడా ఎంఎస్పి రావడంలో ఎవరిని అడిగినా 300 రూపాయలు 400 రూపాయలు తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితిలో ధాన్యం కొనుగోలు జరుగుతాం. ఇంతకుముందు మన ప్రభుత్వంలో ఈ క్రాప్ చేసి ప్రతి ఒక్క రైతుకు ఉచిత పంటల బీమా అందుబాటులోకి తీసుకొచ్చాం. ఈరోజు ఉచిత పంటల బీమా ఎత్తేసినారు. ఇది అన్నిటి మీద క్వశ్చన్ చేస్తూ ఈ నెల 13వ తారీఖున కలెక్టరేట్ల దగ్గర రైతుల తరపున మనం అంతా కూడా రైతులను వెంటేసుకుని పోయి కలెక్టర్లకు వినతి పత్రం ఇస్తూ గట్టిగా డిమాండ్ చేసే కార్యక్రమం చేస్తాం.